చక్కగా ఒక 2 వత్తులు ఒక వత్తిగా చేసి ఒక కొత్త ప్రమిద తీసుకొని ఒక తమలపాకు మీద కాస్త ఉప్పు వేసి, కొన్ని సంప్రదాయాల్లో బియ్యం మీద కూడా పెడతారండి. కానీ బియ్యం మీద దీపం పెట్టడం అనేది మన తెలుగు సంప్రదాయం ప్రకారం చూసుకుంటే అశుభ సమయంలో పెడుతూ ఉంటాం కాబట్టి ఉప్పు మీద పెట్టడం అనేది శ్రేష్టం అని చెప్తారు. ఇది దక్షిణ దిక్కుగా దీన్ని నిలిపి పెట్టాలండి. దీపం అనేది ఇంట్లో అంతా సిద్ధం చేసుకొని దక్షిణ దిక్కుగా ఇంటి ప్రధాన ద్వారం వైపు చూసుకొని కుడివైపున దక్షిణ దిక్కు ఎటొస్తుందో అక్కడ నిలిపి చక్కగా అక్షతలు పుష్పాలు సమర్పించి యమధర్మరాజుని మనస్ఫూర్తిగా కొలుచుకోవడమే అనమాట. స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఎటువంటి అపమృత్యు భయాలు మా కుటుంబంలో ఎవ్వరికీ ఉండకూడదు స్వామి అని చెప్పి కోరుకోవడం. జనరల్గా యమధర్మరాజు అనగానే స్వామివారి మాట వింటేనే భయపడిపోతాం, కానీ స్వామివారి ఆరాధన చేసేటువంటి విశిష్టత ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇది సంప్రదాయంతో పని లేదండి. ఎవరైనా కూడా ఈ దీపారాధన అనేది చక్కగా అపమృత్యు భయం అనేది అంటే అనుకోనటువంటి ప్రమాదాలు జరగకుండా తమ కుటుంబం